రే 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 రే,
స్లోగానే వేస్తున్నాలే. సరిపోయిందా ఉప్పు?
కొంచెం ఎక్కువైంది టేస్ట్.
ఏంటది? నీ నీ
ఏడు రంగులు నీ నవ్వులొక్కటే ఆ సుక్క.
పీతలండి పీతలు రావాలి బాబు రావాలి. ఈరోజు మన ఇంట్లో రాజమండ్రి స్టైల్ స్పెషల్ పీతల కూర. హాయ్ అండి, అందరికీ నమస్కారం.
అందరూ బాగున్నారా?
మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు మరి ఏంటంటే మన ఇంట్లో రాజమండ్రి స్టైల్లో పీతల కూర అండి. నిన్నే మనకి దగ్గరలో కాకినాడ హార్బర్ ఉందండి. హార్బర్ దగ్గరికి వెళ్ళి అంటే సముద్రం పీతలు అయితే తెచ్చానమాట. మామూలు మన గోదావరిలో కూడా దొరుకుతాయి కానీ సముద్రం పీతలు తినాలనిపించింది చాలా రోజుల తర్వాత, అందుకనే ఈ పీతలు అయితే తెచ్చామన్నమాట. మరేంటి పావని, కూర చేద్దామా?
కూర చేసేసుకుందాం.
నడైతే. నిన్నటి దాకైతే వర్షాలు మామూలుగా లేవండి, ఇరక్కొట్టేసినాయి కొద్దో గొప్ప. ఈ రోజే కొంచెం ఎండ వచ్చిందనమాట బాగా. కానీ గాలి మాత్రం చాలా బాగుందండి. హాయిగా ఈ చెట్ల మధ్యలో నుంచుని ఉంటే అదిరిపోయింది. మీకైతే పీతలు చూపిస్తా చూడండి అసలు ఎలాగున్నాయో. మామూలు సముద్రం పీతలు కదా, మొన్న ఒకసారి వీడియో తీయలేదు కానీ ఆ రోజు గుడ్డు పీతలు తెచ్చుకున్నాం. ఈవేళ కూడా కాకపోతే ఆంటీ గారు పెద్ద బిస్కెట్ వేసినట్టుందారా నిన్న.
ఏమోరా, పోన్లే.
కేజీ పీతలు తీసుకున్నప్పుడు ఎక్కువ వచ్చినట్టు కనిపించింది. ఇంటికి వచ్చి చూస్తే 6 7 ఉన్నాయి అంతే. అదే అర్థం కాల.
ఆరే ఉన్నాయి, ఆరే ఉన్నాయి. నిన్న కవర్లో ఉన్నాయి, మరి ఏదో జరిగింది మొదలపు.
మరి కవర్లు వేసినప్పుడు కూడా బాగానే వేసారు. మొత్తానికి వేసేటప్పుడే నువ్వు అన్నట్టు ఏదో మిస్టేక్ జరిగింది. పీతలు అయితే ఇవ్వండి, చిన్న సైజు. అప్పుడు మనం వేయించుకున్నా కూడా పెద్ద పీతలు రా.
అవును.
ఏంటో ఇంకా సర్లేండి, మట్టి దాకలో మంచి పీతలు కూడా చేసేసుకుందాం పదండి. ఇంకా పీతలు కూడా క్లీన్ అయిపోతున్నాయి చూడండి. నీట్గా శుభ్రం చేసేసుకోవాలండి. మొత్తం డొప్ప తీసి లోపల చెత్త అంతా తీసేసి కాళ్ళు ఇవన్నీ కూడా విడివిడిగా పీకేసుకొని నీట్గా అయితే శుభ్రం చేసుకోవాలన్నమాట. అబ్బా, లోపల బోల్డ్ అంత షిట్ ఉంటుంది, అదంతా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇలాగ కాళ్ళు అవన్నీ దేనికైతే పీకేసి ఈ డొప్ప అన్నీ విడివిడిగా తీసుకుని శుభ్రంగా కడిగేసుకోవడమే.
పావని, పీతలు శుభ్రం చేయడం అయిపోయిందా?
అయిపోయింది హరి.
మసాలాలు ఏంటో చెప్పే ఒకసారి.
మసాలాలు కావాల్సిన పదార్థాలు కూడా చెప్తాను.
<laughs> చెప్పు.
అల్లం వెల్లిపాయ పేస్ట్, అవి కాకుండా ఉల్లిపాయ ఇలా మిక్సీ పట్టేసుకున్నాం, టమాటా, కరివేపాకు, కొత్తిమీర.
అవి కాకుండా
ఇదేంటంటే ఒక పచ్చిమిర్చి కొత్తిమీర కలిపి మిక్సీ పట్టుకున్నాం అనమాట. ఇది యాడ్ ఆన్
పచ్చిమిర్చి, ఆహా, అది వెరైటీ స్పెషల్ ఐటమ్ అది.
స్పెషల్, ఇది మన స్పెషల్ యాడ్ ఆన్.
ఓకే ఓకే అమ్మా.
అది కాకుండా గసగసాలు, ధనియాలు, చెక్క, లవంగాలు మిక్సీ పట్టుకున్నాం అంతే.
అంతేనా?
ఉప్పు, కారం, పసుపు,
సరే, నూనె వద్దా?
నూనె కూడా కావాలి.
ఓకే,
దాకా పెద్దదైపోద్దేమో.
పెద్ద అవదులే. మట్టి దాకా కూడా రెడీ అండి, ఇంకా వంట చేయడమే లేటు.
ఫస్ట్ నూనె అయితే పోసేసుకోవాలి అది దాంట్లో. దాకు వేడైన తర్వాత అంత ఎక్కువేం పట్టదులే, చేపల పులుసుకైతే బాగా ఎక్కువ పడుతుంది.
నూనె పడుతుంది ఎక్కువ దీనికి కూడా.
నూనె అంటే నార్మల్గానే పట్టిద్దిలే హరి, కాకపోతే నాన్ వెజ్లో కొంచెం ఎక్కువ వేసుకుంటారు. అది ఎప్పటి నుంచో మన అమ్మమ్మ వాళ్ళ నుంచే వేసుకుంటున్నారు. కాకపోతే ఈ మధ్య హెల్త్ కాన్షియస్ ఎక్కువైపోయి బాబోయ్ నూనె ఇంత వేసేస్తున్నారా అని అంటున్నారు.
అంతే, నిజంగానే నిజంగానే అంటున్నారు అలాగా.
అదే.
అంతే, తీసుకోవడం కూడా మంచిదేలే, కాకపోతే ఉండాల్సిన దాంట్లోకి నూనె ఉండాలండి మరి, లేకపోతే అసలు కూర తిన్నట్టే ఉండదు.
అంటే
అమ్మో, నూనె బాగా వేడైపోయినట్టుంది.
వేడైపోయింది అది. ఉల్లిపాయ పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసేసుకోవాలి.
టమాటా కూడా వేసేస్తావా?
ఆహా, ఉల్లిపాయ మసాలా వేగిన తర్వాత టమాటా,
కాసేపు వేగాల? ఓకే
అందులోనే కొంచెం కరివేపాకు వేసేసుకున్నాం ఉల్లిపాయలోనే.
ఓకే ఓకే.
పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి.
తాక పెద్ద అయిపోద్దేమరా.
అదేగా చెప్తున్నా, చిన్నది తీసుకోవాలి.
చాలా పెద్ద ఉంది. తీసుకుందాంలే సాయంత్రం ఎప్పుడు. అనుకోలేదు కానండి, నిజంగా దాక చాలా పెద్దది అయిపోయింది. దాంట్లో ఏరా ఫుల్గా చాలా నిండుగా వచ్చేస్తుంది కదా, దాంట్లో ఒక 2 కేజీలు 3 కేజీలు పీతలైనా చేసేచ్చాము.
3-4 కేజీలు.
3-4 కేజీలు చేయించండి. సాయంత్రం ఒకటి కొనుక్కొద్దాం వెళ్ళైతే. ఏది కొనమంటారో కామెంట్ చేయండి. అంటే ఈ కలర్లేనా లేదంటే బ్లాక్ ఇది బాగుంటుందా, ఒక సజెషన్ ఇవ్వండి, సరేనా? అదే తీసుకొచ్చి చేద్దాం రేపటి నుంచి మళ్ళీ. ఏమంటా?
ఉల్లిపాయలు వేగిపోయినాయి అండి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేసుకోవాలి. దీన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి అది.
Okay okay.
ఇప్పుడు ఇందులోనే ధనియాలు, గసగసాలు, చెక్క, లవంగాలు పేస్ట్ మొత్తం.
ఏంటయ్యి? ధనియాలు, గసగసాలు, చెక్క, లవంగాలు, అంతేనా?
గసగసాలు, చెక్క, లవంగాలు.
ఇదో మసాలా అండి.
మసాలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో టమాటా పేస్ట్,
ఓకే, ఇంకేమన్నా వేయాలా?
ఇదో పచ్చిమిర్చి కొత్తిమీర కలిపి పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకున్నాం.
ఓకే.
మసాలా కూడా వేగిపోయింది హరి. ఇప్పుడు ఇందులో కారం, పసుపు, ఉప్పు.
ఓకే, కారం ఎక్కువ వేద్దామా సరిపోద్దా?
చూసుకొని వేసుకుందాం, ఎంత కావాలంటే అంత. కళ్ళు
కల్లుప్పు వాడుతున్నావా? కొంచెం పసుపా?
పసుపు కలిపేసుకోవాలి. ఇప్పుడు స్మెల్ వస్తుందా?
వస్తుంది వస్తుంది.
ఇప్పుడు ఇందులో పీతలు వేసేసుకుందాం అది.
అరే ఎంతంత అయిపోయినాయిరా. ఎయ్
దాకా ఒక అడుక్కు కూడా రాలా. ఫ్రీగా ఉడికిద్ది. మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఈ పీతలకి మొత్తం మసాలా అంతా పట్టేదాకా ఉడికించేసుకుందాం. ఒకసారి చూద్దాం మరి.
పొగలు పొగలు మంచి స్మెల్ వస్తుందిరా.
చింతపండు కొంతమంది వేసుకుంటారండి, కొంతమంది వేసుకోరు. మనమైతే వేసుకుంటున్నాము. కొంచెం ఎక్కువ కాదు.
బాబా బాబా, చింతపండు వేసిన తర్వాత మొత్తం మారిపోయిందిరా లుక్. ఆ పీత ఎర్రగా అయింది చూడు, ఇందాక ఎలా ఉంది అదే అసలు. పీతలు ఎర్రగా ఉంటే భలే ఉంటుందిలే.
కొంచెం వాటర్ వేసుకోవాలి అది, అంటే ఉడికే బాగా దగ్గరికి అయిపోద్ది కదా.
అదేలే.
ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టి ఉడికించేసుకుందాం. ఈ లాస్ట్లో కొంచెం వేసుకుందాం.
మళ్ళీ లాస్ట్లో వేస్తాంగా. ఓకేరా,
ఈ లోపల ఉప్పులు, పసుపులు, కారాలు ఏమన్నా తక్కువైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు.
అడ్జస్ట్ చేసుకోవాలా?
పసుపు కాదులే, ఉప్పు కారం.
గబుక్కని అలా అని
అదే అందుకనే పసుపులు కూడా ఎక్కువ అవుతాయి.
మరి పసుపు ఒక 2 చెంచాలు వేసారంటే అస్సాం అయిపోద్ది కూర.
అదే ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకో.
ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోండి సింపుల్గా, అంతే. అమ్మో ఎంతవరకు వచ్చిందిరా?
అయిపోయింది అది.
అయిపోయిందా మొత్తం?
అయిపోయింది అది. మంచి స్మెల్.
ఒరే ఏం కనబడతలేదు ఇక్కడ పొగలే.
నూనె పైకి తేలింది. కాదు, కూర సట్లో సగం కూర దీనికే అంటేసినట్టుంది.
అరే నాకు అర్థమైంది ఏంటంటే దీంట్లో మినిమం 5 కేజీలైనా పట్టేద్దేమో.
అంతేగా.
మామూలుగా లేదు, ఇరక్కుడేస్తుందమ్మా. ఇంకా మరి పెడితే ఆరగిచ్చేస్తాం. ఇంకా వేసే వేసే ఫైనల్ టచ్.
కొత్తిమీర వేసుకుందాం ఉండు.
ఇందాక వేసాం, మళ్ళీ ఇప్పుడు వేస్తున్నామండి. జస్ట్
అదే అంటే ఓన్లీ అది నా స్టైల్ అండి, మధ్యలో వేసుకుంటాను, మళ్ళీ లాస్ట్లో వేసుకుంటాను, బాగుంటుంది ఫ్లేవర్.
అది ఫ్లేవర్ పట్టడానికి కోసం అంట పావని మొదలెట్టింది అలాగా.
వేసుకుంటాను అది.
ఎర్ర ఎర్రగా ఉంది చూడండి పీత. రామ్మ పీత వెయిటింగ్ చేస్తున్నా నీకోసం.
హరిరా ఉప్పు చూద్దు కానీ
వస్తున్నా వస్తున్నా.
ఊది ఊదే రోయ్ వాడకుండా నీకు. రే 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 రే
స్లోగానే వేస్తున్నాలే. సరిపోయిందా ఉప్పు?
కొంచెం ఎక్కువైంది టేస్ట్.
ఏంటది? నీ
చాలా బాగుందండి, పర్ఫెక్ట్గా కుదిరింది. ఇంకా కిందకెళ్ళి అరిటాకు కోసుకొని మంచి భోజనం అయితే చేసేద్దామండి.
ఏంది హరి ఆకు?
మన అరిటాకు మరి మామూలుగా ఉండదు.
కాదండి, పక్కింటికి వెళ్ళి మరీ అరిటాకు అడిగి తెచ్చుకున్నాడు, బాగానే ఉంది. మంచిది కోసుకొచ్చుకోవచ్చు కదా, కోయడం కూడా
ఇది నేను పట్టుకున్నప్పుడు చిరిగిపోయిందిరా.
చిరగకుండా కోసుకోవాలి, చిరిగిపోతే ఎలా తింటావు దీంట్లో?
సర్లే ఓ పని చేద్దాం అయితే, ప్లేట్లో పెట్టి ఏదో ఒకటి ఇంకా కడిగేసి అయితే.
ప్లేట్లో పెట్టి పెడతా ఇంకా. కడిగేసి తీసుకొస్తా.
ఓకే ఓకే. ఇదిగోండి పావని అయితే ఇలా రెడీ చేసింది ఆకుని, ఇంకా నీట్గా కట్ చేసి కడిగేసి ప్లేట్లో పెట్టి. ఇంక ఇదిగోండి కూర, అన్నం, పావని కూడా రెడీ వడ్డించడానికి. అమ్ము పెట్టేస్తావు మరి?
పెట్టేస్తా పెట్టేస్తా.
అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా
ప్లేట్లు మార్చండి ప్లేట్లు మార్చండి అంటే రోజుకో ప్లేట్ మార్చలేక ఆకు తెచ్చుకోమని చెప్తే ఎంత మంచి ఆకు తెచ్చుకున్నాడో చూడండి. మళ్ళీ దాన్ని ప్లేట్లోనే పెట్టాల్సి వచ్చింది.
ఉండరా, మనమే అరటి చెట్టు వేద్దాం ఎప్పటికప్పుడు. అప్పుడైతే ఎవరిని అడగక్కర్లే ఇంకా.
ఎందుకు పాపం మంచిగా అడగంగానే ఇచ్చారు కదా.
ఇచ్చలే ఆత్మని అడగలేం కదా అలాగని చెప్పి.
అంతే.
మనకు మనం అరటి చెట్టు వేస్తాం అనుకో అప్పుడు సూపరు. అమ్మ పెట్టే అన్నం కూడా అబ్బా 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 అసలే ఎరా వేడి వేడి పొగలొచ్చే అన్నంలో వేడి వేడిగా పీతల కూర.
వేడి వేడి పొగలు వచ్చే అన్నం.
అసలు ఆ అరిటాకులు ఈ రెండే వేస్తామంటే మామూలుగా లేదురా చూడడానికి కూడా చింటూ. సూపర్. అబ్బా వెరైటీ ఏంటంటే మనం ఎరా ప్లేట్ వేసి ప్లేట్లో అరిటాకు వేసాం,
అరిటాకు అదే నువ్వు తెచ్చిన అరిటాకు మహత్యం అది, మరి ఏం చేయను.
మామూలుగా లేదంట మరి.
అదే అదే మరి.
మైండ్ బ్లాకా. గ్రేవీ రా, స్మెల్ ఎరకొడేస్తుంది చింటూ. అరుపులే
బాగుందా? సాల్ట్ అదంతా కరెక్ట్గా.
కరెక్ట్గా ఉంది. కొద్దిగా టేస్ట్ ఎక్కువైంది అని చెప్పాను కదా ఇందాకలా.
అమ్మో నువ్వు ఎక్కువైందంటే ఉప్పు అనుకున్నా నేను. చెప్పాలి కదరా కామెడీలు చేస్తున్నామని.
ఏ నవ్వుతావా? నవ్వడానికి ప్రిపేర్ అవుతావా?
ఇందాక
సరే నేను చెప్తాలే. బ్రహ్మాండం రా.
అబ్బా, పొద్దునుంచి ఏం తినలే, గొంతు పట్టేసింది.
హ్మ్.
పీతల కోసం వెయిటింగ్ అనమాట. టిఫిన్లు గిఫిన్లు
ఏమి వీడియోస్ చేస్తే, నాన్ వెజ్ చేస్తే, మేము ఏమైనా చేస్తే చేస్తే మార్నింగ్ తినమండి.
నాన్ వెజ్ అనే కాదు, మామూలుగా మనం వీడియో ప్రిపరేషన్ ఉంటే ఇంకా భోజనాలు ఉండవు, టిఫిన్లు ఉండవు ఇంకా.
ఒక్క పూటే. ఏ ఏ టైం అయినా ఆ టైమే అని అనుకుంటారు, తినేస్తాం తినేస్తామని.
అలా ఏం లేదండి, వాళ్ళకి తెలుసులేరా.
హ్మ్. హ్మ్. అంతేలే.
చాలా బాగుంది తల్లి, మీరు కూడా ఇలా ట్రై చేయండి. కొంతమంది చింతపండు వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు, మీ ఇష్టం. అంటే చింతపండు వేస్తే బాగుంటుంది అన్నమాట. మన స్టైల్లో మన ఇంట్లో అయితే
ఏసుకుంటారు కొంతమంది. అంటే టేస్ట్ బావుంటది. మనం ఏసుకోకుండా కూడా చేసుకుంటాం.
మామూలుగా మసాలాలు వేసి వాటర్లో ఉడకబెట్టేస్తారు. మీకు కావాలంటే అలాగైనా, లేదంటే చింతపండు అయినా వేసుకోవచ్చండి.
ఆ! చింతపండు స్కిప్ చేసి చేసుకోవచ్చు. దీంట్లో నేను యాడ్ చేశాను కదండీ పచ్చిమిర్చి, కొత్తిమీర పేస్ట్. అదైతే టేస్ట్ మంచిగా వస్తది.
బాగుంటుంది.
మీకు కావాలంటే అది కూడా స్కిప్ చేసి మామూలుగా పచ్చిమిర్చీలేసుకోండి.
దాదా వచ్చింది జరా. ఈ కాలు ఉంటుంది పీతల, ఈ ఫ్లేవర్ ఏదైతే ఉంటుందండి పీత కాలులో అద్భుతం అండి అసలు. మొత్తం అంతా దీంట్లోనే ఉంటుంది. నవలగా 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 అదో రకమైన ఫ్లేవర్ వస్తుంది, చిత్తకు కూడా వస్తుంది అసలు. మీకు ఇష్టమేనా పీతకాలు మరి? బా, నాకు ఇది ఉంది కదా చిట్టిబాబు, ఇది దీనికంటే ఇది బాగా ఇష్టం కాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇది పెద్దగా అంటే తింటాను కానండి, పెద్దగా మరీ అంత ఇష్టంగా తిన్నాను. నాకు బాగా పీతలు నచ్చేది ఏదైనా ఉందంటే ఈ పీత కాళ్ళు ఇరగదీసేస్తాయి.
పీతకాళ్ళా?
కమ్మగా ఉంది నాన్న. ఇలా కలుపుకొని హాయిగా. సరే అండి, మరి ఇంకైతే ఈ రోజు నుంచి వీడియోలు అయితే ఆగవండి ఖచ్చితంగా. ఇది మాత్రం ఛాలెంజింగ్గా తీసుకున్నాం నేను పావని, ఒక్కరోజు కూడా వీడియో ఆగకూడదని. మరి అయితే ప్రతిరోజు ఒక కొత్త వీడియోతో కొత్త కొత్తగా వెరైటీ వెరైటీ వంటలతో మళ్ళీ అప్పట్లాగానే డైలీ కలుద్దాం. సరేనా? సరేనా పావని?
సరే హరి.
ఓకేనండి, మరి రేపైతే ఇంకో కొత్త వీడియోతో కలుద్దామండి. మరి ఉంటా మరి, బాయ్.
బాయ్ అండి.